వాడెవడో ఆ విశాఖ హైవేలో రాయుడు అనేవాడు అంట. వాడు వాడు అసలు మామూలుగా వాడు ఒక నాన్ వెజ్ హోటల్కి పెద్ద సెట్టే వేసాడు. ఏది? వెంకటేశ్వర స్వామి సెట్టు. వెంకటేశ్వర స్వామి ఉన్న ఆ జిల్లా చిత్తూరు జిల్లా, ఇప్పటికీ అక్కడ హోటళ్ళు కూడా శనివార నియమాన్ని పాటిస్తాయి. బేసిక్గా వెంకటేశ్వర స్వామి కోసం రెండు తెలుగు రాష్ట్రాల్లో శనివార నియమాన్ని, మాంసాహారాన్ని ముట్టరు. అసలు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న వెంటనే ఫస్ట్ అలా చూడంగానే వాడేమనుకుంటాడు, ఎవడైనా ఒక భక్తుడు, లేదు ఈరోజు నేను వెంకటేశ్వర స్వామిని చూశాను కాబట్టి నాకు ఈరోజు శనివారం, నేను ఈరోజు నిష్టగా ఉంటాను అని ఫీల్ అయ్యేవాళ్ళు ఉంటారు. మీకు కొందరు ఉంటారు, బాగా చూడండి, శనివారం పూట అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటాక అది ఆదివారం అయ్యిందని చెప్పి నాన్ వెజ్ తీసుకునే వాళ్ళు ఉంటారు. అంటే మనం స్ట్రిక్ట్గా ఈ శనివారం వెంకటేశ్వర స్వామి కోసం నాన్ వెజ్ ముట్టకూడదు అనే అభిప్రాయంతో ఉన్న వాళ్ళు ఉంటారు. అంటే ఎక్స్ట్రీమ్ లెవెల్స్ ఆఫ్ శనివారము, వెంకటేశ్వర స్వామి మాంసాహారము వాటికి సంబంధించిన విషయం చెప్తున్నాను నేను. అలాంటి ఒక వెంకటేశ్వర స్వామిని తీసుకొచ్చి నాన్ వెజ్ హోటల్లో పెట్టి, ఇప్పుడు మామూలుగా వెంకటేశ్వర స్వామికి ఏం పెడతారండి తిరుమలలో? చక్కెర పొంగలి, పులిహోర, దద్దోజనం, వడలు, దోశలు, సాత్వికాహారం పెడతారు. ఎందుకు పెడతారండి సాత్వికాహారం? బాగా చెప్పండి, బాగా ఆలోచన చేయండి. ఒక దేవుడికి మనం ఎలాంటి ఆహారాన్ని నైవేద్యంగా పెడితే వాళ్ళు అలాంటి రిజల్ట్స్ ఇస్తారనేది అర్థం. చాలామంది అనొచ్చు హైందవ సంప్రదాయంలో మీకు ఈ బలులు లేవా అని. బలి ఎక్కడ ఎప్పుడు ఎలా ఇస్తారు అంటే వాళ్ళ నుంచి వేరే కొత్త శక్తుల్ని మనం తీసుకోవడం కోసం ఇస్తాం. అక్కడ మాంసాహారం ఉంటుంది కాదంట్లా, కానీ సాత్విక ఆహారాన్ని ఎందుకు ఇస్తారు నైవేద్యంగా అంటే, వెంకటేశ్వర స్వామికి సాత్విక ఆహారాన్ని ఎందుకు పెడతారు అంటే శాంతంగా ప్రశాంతంగా మనకి శుభాలని ఇస్తాడు, అక్కడ ఏ ఇది లేకుండా మంచి రిజల్ట్స్ ఇస్తాడు మనకి. మనం ఏ పూజ చేస్తే దేవుడు ఆ ఫలితాన్ని ఇస్తాడు. ఇప్పుడు అలాంటి సాత్వికాహార నైవేద్యాన్ని తీసుకునే వెంకటేశ్వర స్వామి ముందు నువ్వు చికెన్లు, మటన్లు, ఇంకా పో పోర్కులు ఏమన్నా చేస్తారో తెలియదు, బీఫ్లు పోర్కులు మనకు తెలియదు, కానీ నాన్ వెజ్ హోటల్ అయితే తెలుసు. ఆ రాయుడు హోటల్ ఎంత అతను అసలు అతన్ని తిట్టడానికి కూడా మాటలు రావట్లేదు, ఎందుకంటే ఉన్న తిట్లు సరిపోవు అతన్ని తిట్టడానికి. ఒక ఇదం పదం అది ఎంత పెద్ద ఆగమ శాస్త్ర విరుద్ధము. ఒక సాత్వికాహార శాకాహారాన్ని నైవేద్యంగా పెట్టే దేవుడి ముందు నువ్వు విస్తృతమైన మాంసాహారం పెడితే దాని అర్థమైంది, రిజల్ట్ ఎలా వస్తుంది? బ్యాడ్ రిజల్ట్ వస్తుంది. సరే, వీళ్ళందరికీ ఏంటంటే మనం ఇందాకే మాట్లాడుకున్నాం, వీళ్ళందరి ప్రాబ్లం ఏంటంటే దేవుడి పేరు మీద దేవస్థానాలు మాత్రం టికెట్లు పెట్టి వసూలు చేయట్లేదా, ఒక పబ్లిసిటీ చేసుకోవట్లేదా, లేకపోతే ఒక ఇంకేదన్నా కమర్షియల్ ఎలిమెంట్స్ దానిలోకి ఇన్వాల్వ్ చేయట్లేదా అని చెప్పి వీళ్ళు అంటూ వీళ్ళ యొక్క థింకింగ్ అదే. అందరికీ దేవుడు కదా ఆయన, నేను ఆయన్ని ఓన్ చేసుకుంటే తప్పేముంది అని ఒక అభిప్రాయం ఉంటుంది. అందరికీ దేవుడే కాదంట్లా, అది ఎవరికి ధార్మిక పద్ధతుల్లో వెళ్ళే. ఇప్పుడు ఇదే ఆలయాల్లోంచి ఎన్ని విశేషమైన పనులు జరుగుతుంటాయి. ఇప్పుడు tirumala ఉంది, కొన్ని వేల మంది ఉద్యోగులు ఉంటారు, వాళ్ళందరికీ జీతాలు వెళ్తాయి. కొన్ని లక్షల మందికి చదువులకి వాటికి వెళ్తుంది, వైద్యానికి సంబంధించి ఎంతో సేవ వెళ్తుంది, ఇంకా ఇతర ఇతర వ్యవసాయానికి వాటికి వీటికి సవా లక్ష అంటే ఇన్నేసి ఉంటాయి. ఒక దేవస్థానము దాని ద్వారా కూడిన డబ్బు ద్వారా ఏర్పడే ఒకానొక సేవల వివరాలు అనేవి లెక్కలేనంత ఉంటాయి, అనంతంగా ఉంటాయి. అవేవి నువ్వు చేయవు కదా. ఒక కనీసం ఇదే రాయుడు హోటల్ యజమాని వెంకటేశ్వర స్వామిని బ్రాండింగ్ని తీసుకొని తన సెట్ వేసి అక్కడ మాంసాహారం వండుతున్నావు నువ్వు, కాదంట్లా, అది ఆగమశాస్త్ర నియమ విరుద్ధం. ఓకే, ఈరోజు నువ్వు నీ హోటల్లో పనిచేసే ఒక ఒక పనివాడి యొక్క పిల్లాడికి నువ్వు ఫీజు కడతావా? అక్కడ అట్ట కాదు కదా. తీసుకున్న మొత్తాన్ని తీసుకుపోయి విద్య, వైద్య, వ్యవసాయ, వ్యాపార, వ్యవహార, ఆ తర్వాత ఇంకా ఎన్నో వాటన్నిటికీ వెంకటేశ్వర స్వామి పేరు మీద యూనివర్సిటీలు ఉంటాయి, వెంకటేశ్వర స్వామి పేరు మీద ఎన్నెన్నో సంస్థలు ఉంటాయి. వాటన్నిటి ద్వారా ప్రజలకి తిరిగి వెళ్తూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ హుండీ, దీని కలెక్షను, దీని వ్యవహారము ఇదంతా ఎక్కడి వరకు వెళ్తుంది, ఎక్కడికి వెళ్తుంది, ఎందుకు ఇదంతా? ఉన్నవాడు ఇస్తే లేనివాడికి పెట్టడానికి. నువ్వేం చేస్తావు వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకొని? నీకు నువ్వు భోంచేస్తావు. నీకు నువ్వు భోంచేయడానికి నువ్వెవడవే వెంకటేశ్వర స్వామిని ఇది తీసుకోవడానికి? ఆయన అడాప్ట్ నువ్వు ఎట్లా చేసుకుంటావు?